Very good evening. So నిన్న ఫస్ట్ వీడియో పెట్టినప్పుడు మైండ్ మ్యాప్స్ కంటిన్యూ చేయమని చెప్పారు చాలామంది. బట్ ఒక 2-3 పాయింట్లు చెప్పారు ఏంటంటే తెలుగు మీడియం వాళ్ళు కంప్లీట్గా అంటే నేను పోయే స్పీడ్కి మ్యాచ్ అవుతలేరు అన్నారు. సో మీకు మొత్తం తెలుగు మీడియంలో కూడా రాసుకొని వచ్చాను ఇవాళ. ఓకే, టుడే your talk అంటే ఈ టాపిక్ ఏంటంటే మనకు Regulating act ఉంటుంది కదా, ఫస్ట్ చాప్టర్ పాలిటీలో Regulating act అని ఉంటుంది. దీనిలో PYQ bits అవన్నీ చూద్దాం. సో అసలు Regulating act అంటే ఏంటిదంటే, రెగ్యులేటింగ్ అంటే రెగ్యులేషన్. ఓకే, అప్పుడు ఏమైందంటే బ్రిటిష్ పార్లమెంటు ఇండియాలో ఈస్ట్ ఇండియా కంపెనీ ఉన్నప్పుడు ఈస్ట్ ఇండియా కంపెనీని కొంచెం మనం ఏమంటారు రెగ్యులేట్ చేయాలనే ఉద్దేశంతో తెచ్చినటువంటి లానే Regulating act. ఓకే, ఈ Regulating act రెగ్యులేటింగ్ చట్టం అంటారు. సో దీంట్లో థియరీ చాలా ఉంటుంది, మీరు అవన్నీ చదువుకోవచ్చు. బట్ నేను మెయిన్గా చెప్పాల్సింది ఏంటంటే ఇందులో గవర్నర్ ఆఫ్ బెంగాల్ ఉంది కదా, దాన్ని గవర్నర్ జనరల్ ఆఫ్ బెంగాల్గా మార్చారు. ఇది ఫస్ట్ పాయింట్. ఇది PYQ bit actually. Governor of బెంగాల్ని గవర్నర్ జనరల్ ఆఫ్ బెంగాల్ ఇట్లా రాసుకోండి, తెలుగు మీడియం వాళ్ళు కూడా చదువుకోవడానికి చాలా ఈజీ ఉంటుంది. ఓకే, ఇది సెంట్రల్ అడ్మినిస్ట్రేషన్ అంటే మనకు కేంద్రీకృత పరిపాలన మొదలైందని కూడా చెప్పవచ్చు దీనికి. ఓకే, సో ఎగ్జాక్ట్ వర్డ్ మీకు తెలుసు, కేంద్ర పరిపాలన, కేంద్రీకృత పరిపాలన ఉంటారు తెలుగులో. సో ఫస్ట్ గవర్నర్ జనరల్ ఎవరు? గవర్నర్ జనరల్ ఆఫ్ బెంగాల్ అని చెప్పినా కదా ఇప్పుడు. First governor general of Bengal ఎవరు అంటే వారన్ హేస్టింగ్స్. ఇది కూడా PYQ బిట్టే. ఓకే, నెక్స్ట్ Regulating act సంబంధించిన ఇంకొక పాయింట్ ఏంటంటే 1774లో సుప్రీంకోర్టు వచ్చిందనమాట. ఏది మన Regulating act కిందనే. ఈ సుప్రీంకోర్టు ఎక్కడ చేసిరంటే కలకత్తా. ఇందులో రాయలేదు యాక్చువల్లీ, ఇది కూడా PYQ bit actually. So supreme court Warren Hastings, next governor Bengal of నుంచి గవర్నర్ జనరల్ ఆఫ్ బెంగాల్గా, నెక్స్ట్ బాంబే మద్రాస్ ప్రెసిడెన్సీ ఏమో అండర్ బెంగాల్గా, నెక్స్ట్ సెంట్రల్ అడ్మినిస్ట్రేషన్ స్టార్ట్ అయిందనమాట. సో ఇది అనమాట ఓన్లీ Regulating act సంబంధించింది, పెద్దగా ఏం లేవు, చిన్నగానే చెప్పిన అన్ని షార్ట్ పాయింట్స్. తెలుగు మీడియం వాళ్ళకి క్రిస్టల్ క్లియర్గా అర్థమవుతుంది. సో ఏమైనా డౌట్స్ ఉంటే అడగండి, ఇంకా ఏదన్నా ఇట్లనే రోజు కూడా చెప్తూ ఉంటా. సో మీకు ఏదన్నా ఇంకా ఫీడ్బ్యాక్ ఏమైనా ఉన్నా కూడా కామెంట్స్లో తెలియజేయండి. Okay, I wish you very all the best. ఈ ఇయర్ మీదే మీకు జాబ్ కన్ఫర్మ్.